పదిహేను వేల రూపాయలు, ఆరో బహుమతి పదివేల రూపాయలు, ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఎనిమిదవ బహుమతి ఆరు వేల రూపాయలు. మొత్తం ఎనిమిది బహుమతులు కూడా గల్లా రామచంద్రరావు గారు, సోమిశెట్టి ఆంజనేయులు గారు, ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు, ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ భ్రమర బిల్డింగ్ ఫ్యూచర్స్ గుంటూరు వారు మరియు ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు, కొప్పురావూరు పశు ప్రదర్శన నిర్వాహకులు T S R infra developer Sai Sri construction Thota Srinivasarao గారు కొప్పురావూరు వారు బహుకరిస్తున్నారు. వారందరికీ ధన్యవాదములు.
హలో జూనియర్స్ విభాగానికి సమయం ఇరవై నిమిషములు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చల్లాకోలలు. కాడు విరిగినా, గురి తెగినా, రడ్డు విరిగినా కేటాయించినటువంటి సమయంలో చర్చించుకోవాలి. అటు చివర ఇటు చివర బండ మోటు పూర్తిగా తెచ్చిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన ఈ కార్యక్రమాలు గుర్తుగా గిఫ్ట్ బహుకరిస్తున్నారు నిర్వాహకుల తరఫున B N R online services Hyderabad Pamidi Ravindra Chowdary గారు. వారి తరఫున నిర్వాహకుల తరఫున ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా గౌరవనీయులు పెద్దలు సొంటినేని ప్రసాద్ గారు లింగారావుపాలెం వారిని ఆహ్వానిస్తున్నాము. సొంటినేని ప్రసాద్ గారు లింగారావుపాలెం ఎడ్లపాడు మండలం పల్నాడు జిల్లా వారిని జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా నిర్వాహకుల తరఫున ఆహ్వానిస్తున్నాము. టీం ఏడుగురు నాలుగు శరణాకులను ఉపయోగించుకోవాలి. సమయం ఇరవై నిమిషములు. ఆ బండపైన ఉన్నటువంటి రెండు ఇసుక మూటలు ఏర్పాటు చేయడం జరిగింది. అవి సారథ్యం పందెం కోర్టులో ప్రదర్శన జరిగే సమయంలో ఆ బండపైన ఉన్నటువంటి ఇసుక మూటలు బ్యాలెన్స్ చూసుకోవాల్సిన బాధ్యత ఆ టీం వారిది. ఏవైనా పొరపాటున కనుక కింద పడిన చోట నుండి లాగిన దూరాన్ని పరిగణలోకి తీసుకోబడదు.
హలో జూనియర్స్ విభాగంలో మొదటి జతగా ఎర్రసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు నర్సాపేట మండలం పల్నాడు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి రెండో జత వారు రెడీగా ఉండాలి. ఎర్రసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు నర్సాపేట మండలం పల్నాడు జిల్లా జత మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. రెండో జత వారు రెడీగా ఉండాలి. జత అయిపోయేసరికి చివరి ఐదు నిమిషాలు ఉండగానే తదుపరి జత వారు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎర్రసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు నర్సాపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి.
గౌరవనీయులు ప్రముఖ డాక్టర్ ఏడుకొండల గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. డాక్టర్ ఏడుకొండల గారు తిక్కిరెడ్డిపాలెం వారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దల్ని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎర్రసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు నర్సాపేట మండలం పల్నాడు జిల్లా జత మొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా మేకా ప్రతీక్ గారు సనా రామకృష్ణ గారు ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారు రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎర్రసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు నర్సాపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి. రెండవ జత వారు రెడీగా ఉండాలండి. చివరి ఐదు నిమిషాలు ఉండగానే బయలుదేరి రావాలి. బస్తాల విభాగంలో పదమూడు జతలు పోటీకున్నాయి, గమనించుకోవాలి. చివరి ఐదు నిమిషాలు ఉండగానే బయలుదేరి రావాలి తదుపరి జత వారు. ఆహా! అయితే జతను కూడా ఎంకరేజ్ చేయాలి మరి. ఎర్రసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు నర్సాపేట మండలం
ఆ బండ పైన ఉన్నటువంటి ఇసుక మూటలు రెండు కూడా ఆ బ్యాలెన్స్ చూసుకోవాల్సిన బాధ్యత సారథ్యం వహిస్తున్నటువంటి ఏడుగురు వారిదేనండి. ఇవి కనుక పొరపాటు కనుక కింద పడితే ఆ పడిన చోట నుంచి లాగిన దూరాన్ని పరిగణలోకి తీసుకోబడదు.
చూడు,
గమనించుకోవాలండి. ఏడు మంది టీం సభ్యులు బస్తాల్లో గమనించుకుంటున్నారు.
వాళ్ళు అడ్డం లేరాడా? నువ్వే చెప్పు వాళ్ళకి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నది. ఎర్రసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు నర్సాపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి. రెండవ జత రెడీగా ఉండాలండి. మేకా ప్రతీక్ గారు సనా రామకృష్ణ గారు ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారు రెండవ జత రెడీగా ఉండాలి. చివరి ఐదు నిమిషాలు ఉండగానే బయలుదేరి రావాలి. ఎర్రసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు నర్సాపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఎర్రసాని శ్రీలక్ష్మి గారు, పమిడిమర్రు, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి. ఆహా, పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. ఎర్రసాని శ్రీలక్ష్మి గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి. ఆ తదుపరి రెండో జతగా మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారు రెడీగా ఉండాలి. ఎర్రసాని శ్రీలక్ష్మి గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎర్రసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నది. రెండవ వారు రెడీగా రావాలి. మేకా ప్రతీక్ గారు సనా రామకృష్ణ గారు ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారు రెడీగా రావాలి. జత అయిపోయిన వెను వెంటనే తదుపరి జత వారు రెడీగా ఉండాలి. బస్తాలు గమనించుకోవాలి. టీం సభ్యులు బస్తాలు గమనించుకోవాలండి. ఎర్రసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు నర్సాపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి.
రేపు మాయటానికి వస్తాడులే,
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
రేపు మాయటానికి వస్తాడులే మనం.
ఐదు నిమిషములు ఉన్నది.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఎర్రసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. ఎర్రసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా. సమయం మూడు నిమిషములు ఉన్నది. శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శన ఉన్నాయి. రావాలని తదుపరి రెండవ వారు మేకా ప్రతీక్ గారు సనా రామకృష్ణ గారు ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారు రావాలి. మరి సహకరించాలి కమిటీకి. జత అయిపోయిన వెను వెంటనే తదుపరి జత రెడీగా బయలుదేరి రావాలన్నా సహకరించాలి. మరి ఆలస్యం చేయరాదు. రెండు నిమిషములు ఉన్నది.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎర్రసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు నర్సాపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శన ఉన్నాయి.
ఏం చూసినా చూడకపోయినా వీడియోలో పడితే వచ్చాది. ఏమంటే చూడాలని మనం అదే వచ్చా.
అన్నీ ఎవరి దాంట్లో ఎంతమంది వస్తున్నారని చూసుకొని
చూనా చూనా అందరూ అంతేలే. కాకి మగడు మనలో పోతాడు అంతే. ఏముంది, మనం నువ్వు నేను ఆ మనిషి రెండు వందలు
రావాలంటే రెండో నెంబర్ వారు
బాధ్యుడి ముప్పై ఆరు ఆ మనిషి
మేకా ప్రతీక్ గారు సనా రామకృష్ణ గారు హైదరాబాద్ వారు.
లేవు. వాని
బాజిరెడ్డి
ఒక్క నిమిషము ఉన్నది.
కరెక్ట్ అయిపోయింది బాబు.
బాజిరెడ్డిది ముప్పై ఆరు మంది ఉన్నారని అవతల చూడు.
నేను చెప్పలేలే, ఊరికి చెప్తాడు. నేను చెప్పాను చెప్పు.
నువ్వు బతుకులే మా
నేను చెప్పాలి నా స్వామి చూడు ఏంటాడో
నా నువ్వు నువ్వు ఎప్పుడన్నా ఏదో చెప్పు, పని చెప్పు.
చెప్తావు.
రావాలంటే గిత్తలు రావాలి. రెండో గిత్త వారు
వాడు అదే పని చూసేకి వచ్చేది అందరూ.
ముప్పై సెకండ్లు
ఎవరు పోతున్నావా? పో పేరప్పా.
సమయము పూర్తయినది. ఎర్రసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు నర్సాపేట మండలం పల్నాడు జిల్లా వద్ద లాగిన దూరము రెండు వేల మూడు వందల మూడు అడుగుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో ఉన్నవి. రెండవ జత వారు రావాలంటే ఆలస్యం చేయరాదు మరి.